హలో అండి, అందరికీ నమస్కారం. లొకేషన్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో ఇది మోతుగూడెం అన్నమాట. మేము షూటింగ్కి వచ్చాము, యోధా సాంగ్ షూటింగ్కి. లొకేషన్స్ అన్నమాట, అదిరిపోయే లొకేషన్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి.
అదే అక్కడ ఉయ్యాలు కూడా ఉన్నాయి.
ఏది? ఏ వావ్, ఉయ్యాలు కూడా ఉన్నాయి సాంగ్కి తగ్గట్టుగా.
సూపర్ కదా, మన మంచిగా వస్తాయి. అవును, ఇది బాగుంది కూడా, ఇదిగో బాగుంది.
అవునవును, గ్రీనరీ చాలా బాగుంది. ఇలా కూర్చోబెట్టే ఫస్ట్ సీన్కి
స్టెప్స్ మీద ఒకటి, ఆ ఉయ్యాల మీద ఒకటి.
ఈ ఉయ్యాలు ఉన్న విషయం వాళ్ళకి తెలియదు ఇంకా.
తెలియదు. దీవెన వాళ్ళు అయితే రాలేదండి. దీవెన, దీవెన బాబు, ఉమా రాలేదు. ఎందుకంటే దీవెన వాళ్ళకి వల్ల రాలేదు. కానీ నెక్స్ట్ హాలిడేస్ మనం ఖచ్చితంగా తీసుకొని వస్తాం.
ఎంత బాగుందో,
చాలా ఎంజాయ్ చేస్తారు.
చాలా చాలా బాగుంది వ్యూ అయితే అదిరిపోయింది. జాగ్రత్త,
కానీ అక్కడ చూడండి, నాకు అక్కడ వాటర్ చూస్తేనే నాకు నా నాకు ఒక రకంగా ఉంది.
ఫోబియా మధుకి. నాకు చూస్తే చూతలు నీళ్ళలో దూకబుద్ది అయితే అదొక ఫోబియా.
భయం. అదే ఎట్ట దూకుతావు, దీంట్లో దూకలేము. దీంట్లో స్విమ్ చేయలేరా? అంత ఫ్లోయింగ్ ఫ్లోటింగ్ వస్తుంది కదా, ఎంత ఫాస్ట్గా వస్తుంది.
అసలు ఒక పాట మొత్తం ఇక్కడ చేసేయచ్చురా, అంత బ్యూటిఫుల్గా ఉంది కదా మధు,
అసలు ఎక్కడి నుంచి వస్తాయో ఈ వాటర్ అనిపిస్తుంది నాకైతే. ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి పోతాయి.
ఎంత బాగుందో. యోధా ఎక్స్ప్రె యోధా వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి ఇక్కడ రాగానే ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి, వావ్ అన్నట్టు ఉంటుంది.
నైట్ వచ్చినప్పుడేమో మాకు చీకటిగా ఏం కనిపిస్తలేదు, సౌండ్ వస్తుంది.
సో ఇది వచ్చేసి మనకి మోతుగూడెం అండి. భద్రాచలం నుంచి మనం రావచ్చు, మోతుగూడెం అనమాట.
Two hours
so two hours. ఇక్కడ మనకి పిఆర్ గెస్ట్ హౌస్ అని ఉంటుంది. ఆ పిఆర్ అక్కడ అనమాట, ఆ రెస్టారెంట్ గెస్ట్ హౌస్ అనుకోవచ్చు.
resorts.
అది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మాకు అంటే ఆన్లైన్లో మీరు చేసుకోవచ్చు రూమ్స్, కావాలంటే ఫోన్ నెంబర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఫుడ్ కూడా మనకు కావాల్సిన విధంగా కుక్ చేసి ఇస్తున్నారు. అది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్తే ఫుడ్ మెయిన్ కదండి. సో నాకైతే చాలా ఫుడ్ మెయిన్ అనమాట. సో చాలా చాలా బాగుంది, అసలు అదిరిపోయింది అనమాట. అక్కడ అమ్మున్నారు, అక్కడ చూడండి, హాయ్ చెప్తున్నా, హాయ్ చెప్తున్నా, అన్నపూర్ణ హాయ్ చెప్తున్నా. సూపర్ ఉంది ఇదంతా, అదిరిపోయింది. అక్కడ ఉంది అన్నపూర్ణమ్మ, అక్కడ ఉందన్నమాట. రూమ్ లో ఉన్నారు. Beautiful beautiful. ఏ మధు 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 ప్రయోగం చేయకు ఇప్పుడే, ఆగు. అరే ఎలా ఉంది చూసుకోరు రే.
ఓకే.
యోధాకి చేసి చేద్దాం, సాంగ్లో చేద్దాం. అవును దాదా వచ్చేసి యోధాలు చేద్దాం.
మో చాలా ఇదిగా ఉంది బయట నుంచి చూస్తుంటే. మధుగాడు ఊగుతున్నాడు ఉయ్యాల. అదిరిపోయింది కదండి లొకేషన్, చాలా బాగుంది. ఇప్పుడు చూపించేస్తాను చూసేయండి. రారా ఒరేయ్, ఆ టెల్లకు చెరుగు. ఏం లేదండి, ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు మనకు తెలియకుండానే ఎగ్జైట్ అయిపోతాం. సో ఎగ్జైట్మెంట్లో అటు ఇటు చూసుకోవాలి కదా, పాములు, తేళ్ళు, దాంతో పాటుగా వాటర్ దగ్గరికి వచ్చినప్పుడు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సో చా దీంట్లో thanks చెప్పాల్సింది మన మా ఖమ్మం హుస్సేన్ గారికి చాలా thanks అండి. అంటే ఈ లొకేషన్ ఈ లొకేషన్ నాకు ఇక్కడ సజెస్ట్ చేసినందుకు. అలాగే మురళి అన్నకి thank you so much. దాదా సరే, నేనైతే బయలుదేరుతున్నానులేండి, వాడు రారంట. ఓ షార్ట్ వీడియో తీస్తాను. నాలాగే మీకు కూడా వాటర్ అంటే ఇష్టమా? వాటర్ అంటే ఇష్టం అన్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇష్టపడుతుంది వాటర్. స్విమ్మింగ్ రాపోయినా సరే చూడడానికి ఇష్టపడుతుంది వాటర్ని, అవి చూడడానికి చాలా ఇష్టపడతాడు అంటున్నాను నాలాంటి వాళ్ళు.
ఏంట్రా ఏంటండి? అవును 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 అవును. మరి నాకు షార్ట్ దీవా. పాకురు కూడా అందంగా వచ్చి అందంగా కనిపిస్తుందని
అట్లా ఉన్నది.
చాలా బాగుంది కదా. మీకు ఆ వాటర్ని అక్కడ గమనించండి, వాటర్ని అలానే చూస్తుండండి. అసలు ఒకలాంటి తెలియకుండా మనం ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ వా ఈ సౌండ్కి మీకు నా వాయిస్ వినిపిస్తుందో లేదో తెలీదు, బట్ కానీ మేము కరెక్ట్ టైంలో వచ్చామేమోనండి. అంటే ఈ వెదరు చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ టైము. మేము వచ్చిన నెల ఏంటి అంటే సెప్టెంబర్, సెప్టెంబర్ నెల వచ్చామండి. మీకు గుర్తుండని చెప్తున్నా, మళ్ళీ ఏ నెలలో వచ్చాము ఏంటి అనేది మీకు తెలియాలి కదా. ఈ నెలలో వచ్చాం కాబట్టి లైట్గా వర్షాలు పడి ఈ పాకురు కూడా గ్రీన్గా అందంగా కనిపిస్తూ ఉన్నది. సో ఇంకా పైన వ్యూ చూపిస్తా చూడండి, ఇలా ఉంది. సో ఇక్కడ అంతా ఇటు సైడ్ అంతా కూడా పుష్ప మూవీ తీస్తున్నారంట అండి, షూట్స్ అన్ని జరుగున్నాయంట.
ఏమి
పుష్ప ఇటు సైడే మారేడుమిల్లి సైడే కదా అన్నింది, ఇక్కడ నుంచి మారేడుమిల్లి దగ్గర కదా. అయితే రెడీ అవుతున్నారు. మన నాకు ఒక షార్ట్ వీడియో తీవా తీవా తీయట్లేదు చూడండి, తీయమంటే తీయట్లేదు వాళ్ళు. ఇప్పుడు నేను షార్ట్స్ ఎక్కడెక్కడ తీయాలనుకున్నా అంటే ఇక్కడ ఒక దగ్గర కూర్చోబెట్టాలనుకున్నాను. తీయాల షార్ట్ ఒకటి. ఈ కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మ ఈ కొమ్మ దగ్గర అనుకున్నాను. ఆ కెమెరామెన్ ఎలా తీస్తాడో చూడాలి. అక్కడ పోదాము అనుకుంటున్నాను కానీ అంత దూరం వెళ్ళలేను నేను. పిల్లల్ని తీసుకొని ఆ రిస్క్ అయితే నేను చేయలేను పిల్లలతో. సో మనం అందం ఎంత చూసుకుంటామో రిస్క్ ఉంటుంది కదా, అది కూడా జాగ్రత్త వహించాలి. తర్వాత అనుకొని మనం ఇది అవ్వకూడదు. ఆల్రెడీ మీరు చాలా వ్యూస్లో చూసే ఉంటారు కదా, వాటర్లో మధ్యలో ఇరుక్కొని ఇవన్నీ ఇంత బాధని అయితే భరించలేను కాబట్టి పిల్లల విషయంలో అస్సలు రిస్క్ తీసుకోనండి. వాళ్ళు ఎంతవరకు ఏం చేయగలుగుతారో అంతవరకే అనమాట. అట్లనే హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు కూడా భయపడకుండా హ్యాపీగా చేయగలుగుతారు. అది మనం ఇబ్బంది పెడుతూ చేయించుకోకూడదు, అస్సలు చేయించుకోకూడదు. అప్పుడు ఆ తెలియకుండా ఫియర్ అనేది ఉంటుంది. Wow, beautiful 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 beautiful. ఆ కొండలేంటి, వ్యూ ఏంటి, అసలు ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేను, అద్భుతంగా ఉంది అసలు. చూడండి చాలా బాగుందండి అసలు. ఇప్పుడు ఇక్కడ టీ తెచ్చుకొని కాఫీ తెచ్చుకొని తాగితే అద్దరిపోతుంది. అదిగోండి మా అనంత్ చెప్పులు లేకుండా ఎందుకు వస్తున్నావు? అనంత్ ఎప్పుడు వచ్చినా నాకు ఒక టెన్షన్ తెస్తుంది. అనను ఉయ్యాలలు అనను ఏంటి అన్న చెప్పు లేకుండా ఎందుకు వస్తున్నా అది చెప్పు ఫస్ట్. నువ్వు పిలిచారా నన్ను? పద మరి వస్తా. చెప్పు లేకుండా ఎందుకు చెప్పు గోడది. మమ్మీ ఎలా అనిపిస్తుంది చూసి చెప్పు కెమెరాలో. ఇందుకు గోల. So thank you so much watching. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకున్నాను. ఇది వచ్చేసి మోతుగూడెం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మోతుగూడెం, భద్రాచలం నుంచి టూ అవర్స్ జర్నీ అన్నమాట. ఇక్కడ రూమ్స్ వచ్చేసి దాదాపుగా రెండు వేల నర అలా వచ్చేస్తూ ఉంటాయి. ఫుడ్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఐదుగురికి ఐదుగురికి ఆరుగురికి సరిపడా, ఐదుగురికి ఐదు ఆరుగురికి సరిపడా రైస్ ఒకరికి ఆరు వందలకి ఏడు వందలకి వచ్చేస్తుంది. మంచి కర్రీ ఫ్రై అవన్నీ కూడా చేస్తారు. సో చాలా బాగుంది. సో మిగతా వ్లాగ్ కంటిన్యూస్గా చూసేయాలనుకుంటే నెక్స్ట్ వీడియో చూసేయండి. Thank you so much watching. ఇదిగోండి మేమున్న రిసార్ట్స్ అయితే ఇదన్నమాట. సో చూసారా ఎంత బాగుందో view. Rooms twenty four by seven rooms, free wifi, camp fire, hot water, camping tents, food service and tour guides also available. So ఇంకెందుకు ఆలస్యం, ఇలా వెళ్ళిపోతే ఇలా వచ్చేస్తుంది. నైట్ ఇక్కడే కూర్చొని భోజనం చేసేసాం అనమాట.